కాబట్టి వాళ్ళని పంపించాడు వాళ్ళు చూశారు వెనక్కి వచ్చారు మేనకాదేవి ఒప్పుకుంది హిమవంతుడు ఒప్పుకున్నాడు అంతా పూర్తి నీలాహిమేవి కంటను నీలాలుల కంట ఇంద్రనీలము కంటని నీల రుచి పోలు నంబుక నీలాల క చెప్ప నీలగ్రీవా అన్నారు చాలా అందమైందయా నీకు తగిన ఇల్లాలన్నారు సంతోషించారు అన్నీ పూర్తయిపోయి అన్నీ పూర్తయిపోయిన తర్వాత దేవతలు వచ్చారు వచ్చి శివ ఒక చిన్న విజ్ఞాపన అన్నారు ఏమి చెప్పండి అన్నాడు అయ్యా మీరు కానీ పార్వతీదేవిని కళ్యాణం చేసుకుంటే త్రికరణ శుద్ధిగా మేనకా హిమవంతులు కన్యాదానం చేసేస్తే ఇక వాళ్ళకి రూపం ఉండదు మోక్షం వచ్చి మీలో కలిసిపోతారు హిమాలయ పర్వత ప్రాంతములు లేకపోతే తపో భూములు ఉండవు ఎవరు తపస్సు చేసుకోవడానికి అనువైన భూమి ఉండదు అందుకని వాళ్ళకి త్రికరణ శుద్ధి లేకుండా కన్యాదానం చేసేటట్టు మీ పెళ్ళి మీరు పాడు చేసుకోండి అన్నారు లోక కళ్యాణం అంటే లోకం కోసం ఔదార్యం అంటే పరమశివుడు తప్పకుండా వాళ్ళు త్రికరణ శుద్ధి లేని కన్యాదానం చేసేటట్టు నేను చేసుకో పరమశివుడి పక్కన రాని వాళ్ళు ఎవరు బ్రహ్మగారు విష్ణువు లక్ష్మీదేవి సరస్వతీదేవి ఋషులు ప్రమదగణాలు దేవతలు అందరూ పరమశివుడి పనుకుని బయలుదేరారు భక్త కోటి అంతాను హిమవంతుడు ఆయన చుట్టాలకు ఆయన వేశాడు ఆయన చుట్టాలు ఎవరు ఉంటారు అరుణాచలం వెంకటాచలం వంజనాద్రి నీలాద్రి గరుడాద్రి వీళ్ళకి వేస్తూ పుత్రమిత్ర సపరివారముగా రమ్మని వేశాడు పర్వతాలకి కూతుళ్ళు ఎవరు నదులు నదులకి భర్తలు ఎవరు సముద్రాలు అందుకని సముద్ర అల్లుళ్ళు కాబట్టి సముద్రాలు నదులు క్రూర మృగాలు సాధుమృగాలు పర్వతాలు పర్వతాల మీద ఉండే చెట్లు చావలు శలయేళ్ళు ఇన్ని బయలుదేరాయి ఇవన్నీ హిమాలయాలు కలిగిపోయాయి పరమశివుడు పనుపున అందరూ హిమాలయాలు కలిపి వెళ్ళిపోయిన తర్వాత పెళ్లికి తెల్లవారుజామున బయలుదేరింది ఊరేగింపు ఎక్కడి నుంచి కైలాస పర్వతం దగ్గర నుంచి వస్తున్నారు గవాక్షల్లో నిలబడింది మేనకాదేవి నారదుడితో కలిసి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వస్తున్నారు అబ్బా వెలిగిపోతున్నాడు ఆయనేనా మా అల్లుడంది కాదమ్మా సూర్యుడు దిక్పాలకుల్లో ఒకడు ఆమెనకొస్తున్నాడు ఎవరో బాబాయ్ నల్లగా ఉన్నాడు తున్నపోత మీద ఆయన ఎవరే మీ అల్లుడు కాదు బెంగపెట్టుకోబోయే యమధర్మరాజు గారు ఆమెనకల్ అబ్బా చల్లగా ఎంత బాగున్నాడో ఎవరు చంద్రుడు మీ అల్లుడు కాడు ఈయనెవరోనయ్యో చాలా అందంగా ఉన్నాడు ఎర్రగా ఉన్నాడు కాంతులీనుతున్నాడు బ్రహ్మగారు మీ మీ అల్లుడి దగ్గర పురోహితుడు మా పెళ్లి చేయడానికి వచ్చే బ్రహ్మగారు ఆయన ఆయన మీ అల్లుడు కాదు ఓ అలాగా ఇతనెవరో నీలమేఘశ్యాముడు చాలా అందంగా ఉన్నాడు శాంతాకారం భుజగ చైనం పద్మనాభం సురీషం అమ్మ ఆయనకి మీ ఆయన మీ అల్లుడికి భేదం చెప్పకూడదు కానీ ప్రస్తుత మీ అల్లుడు కాడు ఆయన వెళ్ళిపోయాడు ప్రదోషవేళ అయిపోయింది రాడు వెడుతూనే ఉంది ఊరేగింపు వస్తున్నారు మగపెళ్ళి వారు అలా ఆఖరికి ఒక ఆయన వచ్చాడు చుట్టూ భూతప్రేత పిశాచాలు ఉన్నాయి ప్రపదగణాలు ఉన్నాయి మధ్యలో దిగంబరంగా తాండవం చేస్తూ వస్తున్నాడు అడగలేదు మెనకాది ఆయన నారదుడే చెప్పాడు ఆయనే మీ అల్లుడమ్మ అని మెట్లు దిగి ఇక నేను కల్పించాను అనుకుంటున్నారేమో మీరు శివ మహాపురాణంలోంచి అన్వయించే నేను ఎన్నో గ్రంథాలను కలిపి చెప్తున్నాను ఇది చెప్పాడు కుమార సంభవం వీరభద్ర విజయం ఏంటి పార్వతీ కళ్యాణం స్కాంద పురాణం ఆ తర్వాత ఇప్పుడు చెప్పేటటువంటిది శివ మహాపురాణం ఇన్నిటిలోంచి కలుపుతున్నాను అందుకని మీకు ఒకచోట దొరికేది కాదు ఇన్ని పురాణాల్లోంచి కలిపి విహంగ వీక్షణంగా మాట్లాడుతున్నా పార్వతీ కళ్యాణం గురించి ఆ నారదుడు మెట్లు దిగి గడిపాడు ఈవిడ మెట్లు దిగి తిన్నగా పార్వతి దగ్గరికి వెళ్ళింది నిన్ను చంపినే చచ్చిపోతావాడా దొరికాడు నీకు భర్త తపస్సు రేపు పొద్దున్న పెళ్లిపేట్ల మీద వచ్చి కూర్చుంటే కాళ్ళెలా ఎలా కడగడం కన్యాదానం ఎలా చేయడం ఆడళ్ళు ఏమిటే అని పెద్ద గొడవ మొదలెట్టి నానా అల్లరైంది నారదుడు వచ్చాడు బ్రహ్మగారు వచ్చారు విష్ణు వచ్చారు ఎంత చెప్తే మాత్రం ఆవిడ వింటుంది ఆవిడ వినలేదు వినకపోతే అప్పుడు చెప్పారు ఇంకొక్కసారి చూడు ఈసారి నచ్చకపోతే చెయ్యొద్దు అసలు నిజంగా మీ అల్లుడు ఎలా ఉంటాడో నువ్వు చూడు అంటే చూసింది కోటి సూర్య ప్రతీకా చంసబ్బాబ యవసుందరం విచిత్ర భూషణ భూషితం సుప్రసన్నం సులావణ్యం సుహాసం చ మనోహరం గౌరాభం జ్యుతి సంయుక్తం చంద్రరేఖా విభూషితం సూర్యేన చిత్రితం మూధ్ని చంద్రదండ విరాజితం గంగా చమునా విధత్తు విధ్ స్మరుచామరే అంటూ ప పట్టు పుట్టాన్ని కట్టుకుని గంగా యమున ఇద్దరూ కూడా ఒకళ్ళు సూర్యైన మూర్ధిని సూర్యుడేమో పైన గొడుగు పట్టుకుంటే చంద్రుడు పక్కన దండం పట్టుకుంటే గంగాయముల ఇద్దరు వెనకాతల సేవిస్తుంటే మంచి ప్రసన్నంతో లావణ్యంతో అద్భుతమైనటువంటి రూపంతో అందాలకి అందంగా ఎంత సౌందర్య రాసియో అటువంటి మహామూర్తిగా పరమశివుడు నడిచే వస్తున్నాడు చూసింది అబ్బా ఈయన అల్లుడు కన్యాదానం అండి కానీ అలా కనబడితే ఎప్పుడైనా అలా కనపడమ్మా ఒక ప్రయోజనానికి కనపడ్డాడు ఒక ప్రయోజనం రైటే మళ్ళీ ఆ ప్రయోజనం అంటే త్రికరణ శుద్ధి లోపించింది హిమవంతుడితో వాదించి నమ్మి శివుడు ఇలా ఉంటాడని చేస్తున్నా ఆవిడికి ఎక్కడో మనసులో బెరుకుండిపోయింది అలా ఎందుకు కనపడ్డాడని త్రికరణ శుద్ధిగా కన్యాదానం చెయ్యలేదు ప్రపంచంలో తన కన్యాదానానికి తను త్రికరణ శుద్ధి లేకుండా చేసి తన పెళ్ళి తానే పాడు చేసుకొని తలవంపులు తెచ్చుకొని అవమానాలు పడి పెళ్లి చేసుకొని తన భార్యకిచ్చిన మాట నిలబెట్టుకుని లోకాలకి తపో భూములు నిలిపినటువంటి ఉదారుడు పరమశివుడు ఒక్కడే అప్పుడు పార్వతీ కళ్యాణం జరిగింది మళ్ళీ ఆ పార్వతీ కళ్యాణంలో పెద్ద రగడ ప్రవర చెప్పవలసి వచ్చింది ప్రమాదం చెప్పవలసి వస్తే ఈయనకి తండ్రి ఎవరు తాత ఎవరు బలానా వాళ్ళ మునిమనవాడు చెప్పాలి మనవాడు చెప్పాలి బలానా వాళ్ళ కొడుకు చెప్పాలి చెప్పాలంటే అడిగితే ఇంటి బ్రహ్మగారు బ్రహ్మగారిని అడిగారు ఏం నీకు తెలుసా నాకేం తెలుసు పిల్లని పిల్లాడిని ఎంచుకున్నది మీరు మీరు చెప్పాలన్నాడు ఎవరినగితే వాళ్ళు ఏమో మా ముందు ఉన్నాడు ఆయన మాకు తెలియదు అన్నారు నారదుడు వీణ వాయించుకుంటున్నాడు వెళ్ళి కోపం వచ్చి ఆ వీణ పట్టుకున్నారు బుద్ధుందా ఇప్పుడు కచేరీ ఏమిటో పక్క పిల్లాడి ప్రవర తెలియక ఏడుస్తుంటే అసలు ఆ పిల్లాడి ప్రవర ఏమైనా తెలుసు అప్పుడు నారదుడు నవ్వి అన్నాడు ఆయనకి ప్రవర ఏమిటి ఆది మధ్యాంతరహితుడు ఆయనకి ప్రవరు ఉండదు అన్నాడు ఇప్పుడు ఏదో ప్రవర కల్పించాలి కదా ఏదో వెనకటికి ఒక విషయం చెప్తుంటారు పాలేరుని పెట్టుకోవాలని ఒక ఆయన పిలిచి కొన్నాళ్ళు నాలుగు రోజులు పని చేయబోయి చూ పని చూసి పెట్టుకుంటా అన్నాడు అన్నీ చూశాడు చాలా బాగా చేస్తున్నాడు నిన్ను పెట్టుకుంటా అన్న పనిలో నీ పేరు ఏమిటి అన్నాడు పెరుమానులు అన్నాడు పెరుమానులు అన్న పేరుతో నాకు వద్దు ఎప్పుడున్న నిన్ను తిట్టాల్సి వస్తే లేనిపోయిన పాపం వస్తుంది నీకు వంద రూపాయలు ఇస్తాను మీ ఊరు వెళ్ళి పేరు మార్చుకుని మళ్ళీ రా అన్నాడు ఓ వచ్చాడు మార్చుకున్నావా మార్చుకున్నాను ఏం పెట్టుకున్నావు పెద్ద పెరుమాళ్ అలా పరమశివుడికి ప్రవర జపమంటే ఏం చెప్తారు అందుకు నిర్గుణ నిరంజన నిరాఖ్యాత నిరామయ నిర్వికల్ప పంచాయుషేయ ప్రవరాన్విత పరమశివగోత్ర పరమశివ శర్మణో నప్ే అన్నారు అని విశ్వేశ్వర శర్మణ పౌత్రాయ సుందర శివశర్మణః పుత్రాయ అని విశ్వనాథశర్మణే వరాయ అఖిలాండ కోటి బ్రహ్మాండనాయకాయ తత్వమద్ధస్వరూపాయ సకల భక్తార్తి భంజనాయ కైలాసపర నివాసాయ విశ్వేశ్వర శర్మణే వరాయ అని ఆఖరికి ఆయనకు పరమశివుడి పౌత్రుడు ఆయన పేర్లే మార్చి కొంచెం కొన్ని పేర్లు ముత్తాత చేశారు కొన్ని పేర్లు తండ్రి చేసి ఆయన్నే పెళ్లి కొడుకుని చేశారు చేసి అమ్మవారి దగ్గరికి వచ్చేసేపటికి కాశ్యపావత్సార నై ధృతత్రయా ఋషీయప్రపరాన్విత కాశ్యపస గోత్రస్యా కాశ్యపస గోత్రంలో పుట్టినటువంటి అమ్మవారు అని చెప్పి ఆ అమ్మవారికి మొట్టమొదటి ఎవరి యొక్క మునిమనవరాలు అంటే ఆమె కోలాహల శర్మణ శర్మణి కోలాహల పర్వతం అనేటటువంటి దానికి ఆమె మునిమనవరాలు అలాగే త్రికూటాచల పర్వతం అలాగే హిమవత్పర్వతం హిమవంతుని యొక్క పుత్రి తత్వమర్ధస్వరూపిణి మహాలక్ష్మీ రూపిణి కన్యాం అని చెప్పి పార్వతీదేవిని కన్యాదానం చేయించి పార్వతీ పరమేశ్వర కళ్యాణాన్ని పూర్తి చేశారు ఈలోగా శ్రీ మహావిష్ణువు పరిగెత్తుకొచ్చి అయో ఉపద్రవం జరిగిందన స్వామీ శంకర కంకణోరగపతి సంపూజ్య బృందారక కామధ్వంసక ఎల్లలోకములు మీ కళ్యాణము చూడస ప్రేమం చనుదించియుండు చేసి మహావ్రేగై భరం భోర్వక ఈ ధరణీచక్రము కృంగే సమతం పొందించి రక్షింపవే అని పర్వతాలు సముద్రాలు నదులు ఇన్నొచ్చేసాయి దేవతాగణాలు వచ్చేసాయి భూమి కుంగిపోతుంది మీ కళ్యాణానికి ఇంత మంది రావడంలో అటు బరువు తగ్గింది ఇటు బరువు ఎక్కువైంది అయ్యా ఈ భూమిని రక్షించండి అన్నారు వెంటనే అగస్త్య బ్రహ్మని పిలిచి మహానుభావా అగస్త్య నువ్వు ఒక్కడివే అంతటి శక్తివంతుడి నువ్వు దక్షిణ దేశానికి వెళ్ళిపో వెళ్ళిపోతే ఈ భూమండలం నిలబడుతుందని అగస్త్య అగస్త్యుణ్ణి దక్షిణ దేశానికి పంపించారు అక్కడతో భూమి సమత్వాన్ని పొందింది పార్వతీ పరమేశ్వరుల యొక్క కళ్యాణం పూర్తయింది ఆ తల్లిదండ్రులైనటువంటి పార్వతీ పరమేశ్వరుల్ని కళ్యాణ వేదిక మీద ఎవరు చూస్తారో అక్షతలు మనం పోసుకున్నాం అనుకోండి ప్రజామేకామ సమర్ధ్యత యజ్ఞోమేకామ సమృతాం శ్రీయో మేకామ సమృతాం అని అడుగుతాం నాకు ఐశ్వర్యము కలుగుగాక సంతానము కలుగుగాక అలాగే యజ్ఞములు చేసేటటువంటి అధికారము కలుగుగాక నాకటువంటి అదృష్టము కలుగుగాక అని పార్వతీ పరమేశ్వరులు కళ్యాణం చేసుకున్నప్పుడు ఒండరుల యొక్క శిరస్సుల మీద పోసుకున్నటువంటి శ్వేతాక్షతల్ని ప్రసాదంగా తీసుకొని అవి మన శిరస్సు మీద పోసుకుంటే పెళ్లి కాని వారికి పెళ్ళవుతుంది పిల్లలు లేని వారికి పిల్లలు పుడతారు ప్రమాదాలు పొంచి ఉన్న వారికి తప్పిపోతాయి సమస్త లోకాలు సుఖంగా ఉంటాయి ఒక్కసారి పార్వతీ పరమేశ్వర కళ్యాణం చేస్తే ఆ మంత్రముల యొక్క ప్రకంపనలు వాతావరణంలోకి ప్రవేశించినటువంటి కారణం చేత ఆ ప్రాంతం అంతా కూడా సుభిక్షంగా లుతుంది మనందరి ఎడలా పార్వతీ పరమేశ్వరుల యొక్క నిర్హేతుక కృపాకటాక్ష వీక్షణములు ప్రసరించుగాక అని సాంజలి బంధకంగా వారి పాదములకు నమస్కరిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలను ఆవిష్కరిస్తూ ఇక్కడితో నా ఉపన్యాసాలు పూర్తి చేసి మీ దిగ్ఞాసాలు పూర్తి చేసి మీ దిగ్ఞాసాలు పూర్తి చేసి మీ దిగ్గ్రాసాలు